ఎందుకు వస్తున్నారు మీరు? హరీష్ రావు కూర్చుతాడు మీకు వేసి చూడండి. ఒకటి, ఇప్పుడు మా మీద అంతర్యుద్ధం అన్నారు అనుకో, ఇప్పుడు నువ్వు మేమా మన సీఎం రేవంత్ రెడ్డి ఒక రెండు ఆల్రెడీ చెప్పినా కదా, ఈరోజే వచ్చింది. మా ఎవరు మా పొన్నం ప్రభాకర్, మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఒకటి రిలీజ్ చేసాడు పొన్నం ప్రభాకర్ గారు. ఈ రోజుకి 15 కోట్ల మంది తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ఉచితంగా మహిళలు ప్రయాణం చేసినట్టుగా ఈరోజు పొన్నం ప్రభాకర్ మా మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. 15 కోట్లు అంటే 2 నెలలే, నిన్నటికి 2 నెలలే మా గవర్నమెంట్ వచ్చి 2 నెలల 15 కోట్ల మంది మహిళలు తెలంగాణ ప్రాంతంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసినారు అని మా పొన్నం ప్రభాకర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఒక ఆల్రెడీ ఇంతమంది మహిళలు ఇక తిరుగుతూనే ఉన్నారుగా. ఇప్పటి వరకు ఖర్చు ఎంత వచ్చింది? 500 కోట్లు. ఈ ఉచిత ప్రయాణానికి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల యొక్క ధనాన్ని ప్రజలకి అందిస్తున్న దానికి ఏంది 535-50 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వమే మహిళల ఉచిత ప్రయాణము యొక్క భారము ప్రభుత్వము మోస్తున్నది. ఇది ప్రజలు డైరెక్ట్గా బెనిఫిట్ పొందుతున్నారు కదా. ఇప్పుడు దవాఖానలో పోతున్నది ఆ లిస్టు తెప్పిస్తాను నేను, మళ్ళీ నెక్స్ట్ మాట్లాడతా. నేను ప్రశాంత్ రెడ్డికి ఏం చెప్తున్నా అంటే, ప్రశాంత్ రెడ్డి అనుకో, లేకపోతే కేటీఆర్ అనుకో, లేకపోతే హరీష్ రావు అనుకో, ఏం చెప్తున్నా అంటే, మా ముందు యుద్ధానికి వచ్చేటప్పుడు ముస్లింలకు మేము 12% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మోసం చేసారు, 9 ఏళ్ళు పరిపాలించారు. మేము ఊరుకుంటామా? మేము మీ మీద మేము చేస్తున్నప్పుడు మీరు దాడి చేయాలని చూస్తున్నారు. మీరు ఏ పనులైతే చెయ్యలేదో మోసం చేసిరో 9 ఏళ్ళల్లా, మేము 12% ముస్లింలకు ఇస్తున్న రిజర్వేషన్ ఇయ్యనందుకు మేము కూడా రాజకీయంగా ప్రతిపక్ష పార్టీగా మీ మీద రాజకీయ దాడి చేస్తాం. ఎస్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తున్నావు, చెయ్యలేము, లంబాడీలది బంజారాలది, దాని మీద మీ మీద మేము కూడా అటాక్ చేస్తాము. 3016 నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, యువకుల మోసం చేసావు, దాని మీద టీఆర్ఎస్ పార్టీ మీద మేము కూడా దాడి చేస్తాము, రాజకీయ దాడి చేస్తాము. 57 ఏళ్లకు పెన్షన్ ఇస్తా అని చెప్పినావు, అది కూడా నువ్వు చేయలేవు, మేము దాని మీద కూడా నీ మీద రాజకీయ దాడి చేస్తాము.
ఇంకా మీరు చెప్పిన ఉన్నాయి ఈ నాలుగైతే మీకు ఉదాహరణకు చెప్పిన. మేమేం ఊకోము, మా ప్రభుత్వం మీద మా పార్టీ యొక్క మేము చేస్తున్నప్పుడు కూడా మాకు బురదగాలే ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు చెయ్యని పనుల మీద మిమ్మల్ని మీ ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి కేసీఆర్ గారిని నిలదీస్తాము, కేటీఆర్ గారిని నిలదీస్తాము, హరీష్ రావు నిలదీస్తాము, మీ మాజీ మంత్రులను మేము కూడా ఎక్కడ పడితే అక్కడ మా కాంగ్రెస్ కార్యకర్తలు నిలదీస్తారు. మీరు ఇవి చెయ్యలేదు, దీని జవాబు చెప్పి మా ప్రభుత్వాన్ని మీరు విమర్శించండి అని మేము కూడా దాని మీద మాట్లాడతాం, తెలుసుకుందాం. ఓకే, మీ ఏమైనా ప్రశ్నలు ఉంటే అడిగితే చెప్తా, లేదంటే ముగించమంటే ముగించుతా.
గెలిచిన వాళ్ళకి ప్రోటోకాల్ ఎలా ఇస్తారు అని కూడా అన్నారు. గెలిచిన ఆయన వైఫ్కి ప్రోటోకాల్ ఎలా ఇస్తారు అని కూడా
గెలిచిన
ఓడిపోయిన ప్రోటోకాల్ ఎట్లా ఇస్తారు అని కూడా అన్నారు.
ఎవరు? ప్రశాంత్ రెడ్డి. ప్రశాంత్ రెడ్డి కానీ ఆనాటి ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ, మీరు ఏ దారి అయితే చూపించారో రాజకీయంగా మీరు మీ పాఠమే మీకే చెప్తున్నాం. ఏది ప్రోటోకాల్ లేకుండా కాంగ్రెస్ ఎమ్మెల్యే లేని దగ్గర ప్రోటోకాల్ లేకుండా మీ వాళ్ళు ఎట్లా చేస్తారు అని ప్రశాంత్ రెడ్డి అంటున్నావు కదా, ఇది మీరు నేర్పిన విద్య, ఇది మీకే తిప్పి కొడుతున్నాము. మీరు మీ దారిలోనే మేము ప్రయాణం చేస్తున్నాము, మీ దారిలో ఒక దారిలోనే ప్రయాణం చేస్తాం. ఏది ఈ ప్రోటోకాల్ సిస్టాన్ని పాటించకుండా మీరు చేసిన ఏదైతుందో దాన్ని పోతాం. మీ తీరు బ్రిడ్జిల మేడిగడ్డ బ్రిడ్జి పిల్లలు కొట్టినట్టు ఆ దారిలో పోం మేము. కాబట్టి రాజకీయంగా అది మాకు తప్పదు. మీరు చేసిందే, మీరు అలవాటు చేసిందే మేము కొనసాగిస్తున్నాం. మీరు చేసిన దాంట్లో కొన్నే తీసుకుంటాం, అన్నీ తీసుకోము. కొన్ని రాజకీయంగా మాది మేము మమ్మల్ని 6, 9 ఏళ్ళు మాకు కొంత మీరు పెట్టిన ఇబ్బందులు మీకు ఇబ్బంది పెడితే మీరు తట్టుకోలేరు, కానీ అట్లా చెయ్యం మేము. కానీ కొన్ని కొంత మీరు గడ్డపారలతో మమ్మల్ని ఓడిచిర్రు, అధికారాన్ని పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని గడ్డపారలతో ఓడిచిర్రు. ఇక మేము మీ అంత మూర్ఖులం కాదు కదా, మేము మూర్ఖులం కాదు కదా, మీరు మూర్ఖులు, మేము మూర్ఖులం కాదు. మేము సూదులతోటి ఓడుస్తాం మిమ్మల్ని అంతే.
టచ్ చేయలేదంటున్నాడు.
కమ్సే కమ్ సూదితోటైనా కూడా వద్దా? మీరు గడ్డపారలతో ఓడిచిర్రు 9 ఏళ్ళు పోలీసు వాళ్ళతో మమ్మల్ని, సూదులు కూడా వద్దా? ఇక మేము ఇట్లా ఇట్లా సూదితోటి ఓడుస్తాం అంతే మిమ్మల్ని, తప్పదు ఇక మళ్ళా. ఎందుకంటే మీరు నేర్పిన పాట మీకే నేర్పాలి, అది మీరు నేర్పిన పాట మీకే గుణపాఠం అది. ఓకే ప్రతాప్ ఏమంటారు?
ఎమ్మెల్యేలు టచ్ చేయలేదు.
ప్రశాంత్ రెడ్డి రాజకీయంగా చిన్న పిల్లగాడు, తూ తెలియదు తా తెలియదు, విన్నారా? ఏం తెలియదు ప్రశాంత్ రెడ్డికి, ఏం తెలుసు?
ఎట్లా టచ్ చేయాలో మాకు ఎరికే.
ఎట్లా టచ్ చేయాలో మాకు తెలుసు కదా, చెప్తి కదా. కేసీఆర్ పక్కన వండుకుంటే కూడా లేపాలి, అటు లేపుకొస్తాం వాడికించి ఖాళీ. ఆ విద్యలు మాకు తెలుసు. ఇది రాజకీయం చతురంగము, ఆయనకేం తెలుసు? కేసీఆర్ స్లిప్ రాసిస్తే చదువుతాడు అంతే. ప్రశాంత్ రెడ్డి కెపాసిటీ అంతే కదా,
కాంగ్రెస్ వల్ల కాదు
తెలుస్తుంది కదా. ఆడు 20 మంది కాంగ్రెస్కి అట్రాక్షన్ అయ్యి వస్తారా రారా మీరే చూస్తారు, తప్పకుండా వస్తారు. వాళ్ళు ఉన్న 20 మంది తప్పకుండా వస్తారు. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ప్రజల సేవ చెయ్యాలి కాబట్టి. టీఆర్ఎస్లో ఉన్న బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎమ్మెల్యేలు ప్రజల సేవ చెయ్యాలి, ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలంటే కాంగ్రెస్లో స్వతంత్రానికి, ఇక్కడున్న స్వతంత్రానికి మన పనులు ప్రజలకు చేసి పెట్టవచ్చు అనే దాని మీద ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. అది కొంత మాకు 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 కాన్ఫిడెంట్ మాకు ఉంది. వాళ్ళే వస్తారు, ఏమి ఇబ్బంది లేదు, వస్తారు వస్తారు అని నేను గంట పదంగా చెప్తున్నా.
ఎంతమంది ఇప్పుడు
పేర్లు చెప్తే ఎట్లయితుంది? చెప్పం కదా, పేర్లు చెప్పం.
ఎంతమంది చేస్తాం.
నేనైతే ఇంకా మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా నేను, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే టీఆర్ఎస్లో లేపి ఏదైనా చేయండి ఏదైనా చేయండి అంటారు. ఇది రాజకీయం కదా, బీజేపీకి బలం లేదు తెలంగాణలో. కాబట్టి మేము రాజకీయ పార్టీది, వాడు మా మీద యుద్ధం చేసే లోపల మేమే దాడి చేసేస్తాం వాడు అట్లా. ఇది పాలిటిక్స్, ఏ రాజరికంలో అయినా ఇవన్నీ మామూలే ఇదంతా. కాబట్టి మా జాగ్రత్తలో మేము ఉన్నాం.
అట్లేం లేదు. ఇప్పుడు మా దగ్గర నిన్న కూడా చెప్తే కదా, సీఎం రేవంత్ రెడ్డితో పాటు మా ఓ టీం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉన్నారు? మన భట్టి విక్రమార్క కానీ, లేకపోతే అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఒక టీం ఉంది కదా. ఏం ప్రాబ్లం లేదు, మంచి టీం ఉంది. ఎవరు జాగ్రత్త వాళ్ళు అలర్ట్ ఉన్నారు. మేము మమ్మల్ని మేము ఎట్లా కాపాడుకోవాలి, రాజకీయంగా మీకు ఎట్లా గుణపాఠం నేర్పాలి అనే దాంట్లో మేము ఉన్నాం.
ఎమ్మెల్యేలు లాగే బాధ్యత జగ్గారెడ్డికి అప్పగించారు.
అచ్చా, అరే ఏ మన్మడా, కేసీఆర్ సాబ్ మన్మడా?
ప్రోటోకాల్ జరిగింది కదా,
అవునవును, అంటే కేసీఆర్ మన్మడు భద్రాచలంలో తలంబ్రాలతో పాల్గొన్నాడా? ఏది అఫీషియల్ ప్రోగ్రామా?
అంటే ముఖ్యమంత్రి హోదా
అచ్చా, ముఖ్య
అధికారికంగా ముఖ్యమంత్రి ఇవాళ తలంబ్రాలు
అచ్చా పోయిండా? ఎవరు పిల్లాడు?
పోయి ఇచ్చేసాడు, పోయి ఇచ్చిండు, పోయి తలంబ్రాలు.
ఈ పిల్లాడు పోయిండా? ఎవరు ఈ పిల్లాడు? మన్మడు పోయిండా
శ్రీరామనవమి రోజు ఆ పిల్లగాడు పోయి ఇచ్చిండు.
శ్రీరామనవమి రోజు? అచ్చా, ఈ పిల్లగాడు పోయి తాత బదులు ఈయన పోయి ఇచ్చి వచ్చిండా సీఎం బదులా?
కాదు, ముఖ్యమంత్రి రోజు
అదే అదే తాత మీన్స్ కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఇచ్చి వచ్చిండా.
తిరుమల కూడా డిసిసి అధ్యక్షురాలు అది ఏమున్నది.
అవును, జాగీర్దార్ అనుకున్నారు కాబట్టి. అంటే తెలంగాణ
ప్రశాంత్ రెడ్డి అడుగు అఫీషియల్గా
ప్రశాంత్ రెడ్డి ఎంత చిన్న ఇప్పుడు నేనేమంటున్నా, అది ప్రశాంత్ రెడ్డి కెపాసిటీ ఏంది అది నాకు అర్థం కాదు.
కరెక్టే, ప్రోటోకాల్ జరుగుతుంది కదా,
ఏం తెలుస్తుంది ఇప్పుడు?
జగ్గన్న కుటుంబం మొత్తం ప్రశాంత్
నాకెవరో స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడ కదా, ప్రశాంత్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడతాడు కదా. నేను స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడేటోని కాదు కదా. ప్రశాంత్ రెడ్డికి వాళ్ళు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడతాడు. ఓకే, చెప్పు.
మోడల్ సిటీ అమలైనటువంటి శ్రద్ధ హామీలపై
నేనేమంటున్నా అంటే హరీష్ రావు నువ్వు మాట్లాడకయ్యా, నువ్వు మాట్లాడకు.
మాట్లాడితే కేసీఆర్ తిట్టినీయకు, నువ్వు మాట్లాడితే కేసీఆర్ తిట్టాల్సి వస్తుంది, నువ్వు మాట్లాడు
నువ్వు మాట్లాడడంలో కేసీఆర్ తిట్టాల్సి వస్తున్నది. ఎందుకు కేసీఆర్ తిట్టిపిస్తున్నావు కాలిపిల్లి నువ్వు? ఎందుకు కేటీఆర్ తిట్టిపిస్తున్నావు హరీష్ రావు నువ్వు కాలిపిల్లి?
ఏమైనా కుట్ర ఉందా ఏదన్నా?
లే, హరీష్ రావు తోటి ఏనాడైనా బీఆర్ఎస్ కొంప ముంచుతాడు, అనుమానము లేదు. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరే వ్యక్తి ఆ రోజు హరీష్ రావు.
వెన్నుపోటు అల్లుడు.
వెన్నుపోటు అల్లుడే, మేనల్లుడే, అది కూడా అనుమానం లేదు.
మన తెలంగాణ
మరి కేసీఆర్ గారు అంటున్నారు టచ్ చేయలేరు అని అంటున్నాడు ఆయన.
ఇక అయిపోయింది, దాని జవాబు చెప్పేసిన. ఇక
అవునండి, ఆయన అంటున్నాడు మా నలుగురు కూడా టచ్ చేయలేరు.
ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాడు. కేసీఆర్ ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇవాళ అసెంబ్లీ కూడా వెళ్తున్నాడు, పిఎస్సీ సమావేశం కూడా వెళ్తాడు కేసీఆర్.
ఎవరు ఇక అది పోనీలే, మన పెద్ద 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 చెప్పేసినాం, అది ఇక అయిపోయినాయి. ఇంకేని ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా ప్రేమ్?
అవును, పార్టీలోకి ప్రవేశించిన వాళ్ళలో నలుగురు పేర్లు చెప్పండి, ఎమ్మెల్యేస్ పేర్లు నలుగురు చాలు, ఎక్కువ వద్దండి.
డాక్టర్లు you know అరే మన రిపోర్ట్ ఒకటి అడిగిన ప్రశ్న, నలుగురు పేర్లు చెప్పు అంటున్నాడు ఈయన.
నలుగురు పేర్లు చాలు,
నేనేమంటున్నా అంటే డాక్టరు
అక్కర్లేదు.
నేను చెప్పేది నీకు, డాక్టర్ ఒక పేషెంట్ని రూమ్లో తీసుకుపోయిన తర్వాత ఆపరేషన్ చేస్తాడు కానీ బయట చెప్పాడు, నేను అది వస్తా ఇది వస్తా అని చెప్పాడు. జస్ట్ లైక్ ఇది కూడా ఒక సర్జరీ తీరే ఉంటుంది. ఇది కూడా ఒక ఆపరేషన్ థియేటర్లో ఒక పేషెంట్ని డాక్టర్ ఎట్లా సర్జరీ చేస్తాడో ఈ పొలిటికల్ ఆపరేషన్ కూడా అట్లే సర్జరీ జరుగుతుంది. ఇది కూడా
మెదక్ నుంచి మీరు పోటీ చేయమని అధిష్టానం వైపు దానికి సంబంధించి.
మెదక్ పార్లమెంట్కి సంబంధించి ఎంపీగా పోటీ చేస్తానని నేనైతే దరఖాస్తు పెట్టలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు కాబట్టి నేను అడగొద్దు. కానీ రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు లేదా సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమన్నా ఆలోచన చేసి మెదక్ జిల్లాలో కొంత క్యాండిడేట్లు, గట్టి క్యాండిడేట్లు లేరు, కొంత నువ్వైతే, ఎందుకంటే ఆ ఉమ్మడి జిల్లాలో మొదటి నుంచి నేనే టక్కరిస్తున్నా వాళ్ళకు. ఎప్పటి నుంచి నేను 2004 ఎమ్మెల్యే గెలిచి నేను కాంగ్రెస్లో వచ్చినా కానీ, అంటే అందున్నప్పుడు కూడా కొట్లాడనే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా నేను అప్పుడు హరీష్ రావుకు నాకు పడకుండా పొలిటికల్గా, తర్వాత నేను కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఫైటే నడుస్తున్నది కదా. అసలు జీవితం మొత్తం వాళ్ళ కుటుంబంతో ఉమ్మడి జిల్లాలో నేనే కదా కొట్లాడేది, ఇంకెవరు కొట్లాడటం లేరాడా, నేనే కొట్లాడుతున్నా ఓపెన్గా. అంత పెద్ద తెలంగాణ మూమెంట్లో ఒక సందర్భంలో కేసీఆర్ గారు సంగారెడ్డి సభకు వస్తున్నాడంటే నేను హైవే మొత్తం ఆపేసిన. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మొత్తం హైవే దిగ్బంధం చేసిన. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, డి శ్రీనివాసరావు గారు, ఇది మూమెంట్ ఉన్నది, నువ్వంటే తట్టుకుంటున్నావు కానీ మీతో తట్టుకోలేకపోతున్నారు వదులు అంటే, తర్వాత కొంత పోలీసులు వచ్చారు, అరెస్టులు చేసారు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అప్పుడున్న డిఎస్సీలు చెప్తే వినలేదు నేను, వినకపోతే నన్ను అరెస్ట్ చేసారు, మా గవర్నమెంట్ అయినా అరెస్ట్ చేసి పడేసారు.
అప్పుడు కూడా 2 సార్లు నేను కేసీఆర్ బ్రేక్ చేసిన సంగారెడ్డిలో. అది మొత్తం మీకు తెలుసు కదా, మీడియా వాళ్ళకు, రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు. ఒకవేళ నిజంగా అటు రాహుల్ గాంధీ గారు, కేసీ గారు, లేదా ఖార్గే గారు స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి కానీ మా మిగతా సభ్యులంతా కూడా నిజంగా అంటే గట్టిగా పోటీ ఇవ్వాలి జగ్గారెడ్డి అయితే ఆ ఫ్యామిలీకి. ఎందుకంటే మా 30 ఏళ్ళ బాగారెడ్డి గారు తర్వాత ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు తర్వాత ఇక టీడీపీ వచ్చింది, తర్వాత బీజేపీ వచ్చింది, ఇక ఉద్యమం పేరు మీద కేసీఆర్ కైవసం చేసుకున్నాడు, కొంత బ్రేక్ వచ్చింది, 30 ఏళ్ళ బ్రేక్ ఉంది. కాబట్టి ఒకవేళ నిజంగా మా వాళ్ళు పార్టీ మా అధిష్టానం కొంత టఫ్ ఉంటుంది, నువ్వు నిలబడు అంటే అప్పుడు నేను ముందుకు వస్తా. కానీ నా తన నేను ముందుకు రాను. అది భావ్యం కాదు, పద్ధతి కాదు.
ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి.
మనకు టికెట్ ఇచ్చారు నాకు, కాబట్టి నేను అడగొద్దు అట్లా. అది అంత బయట పుకార్లు వస్తున్నది, బిడ్డకు అడుగుతాడేమో, పెన్నాం లేదు, బిడ్డకు లేదు.
No ticket, no family, family no ticket.
వద్దే వద్దు నాకు ఆ పంచాయతీ వద్దు అంత. ఎందుకు? నేను ఎమ్మెల్యే పోటీ మొన్న నిలబడ్డప్పుడు నా భార్య కాడ నిలబడతావా ఈసారి, నాకు మూడు వస్తలేదు, నేను నిలబడతా అంటే నా భార్య నిలబడనన్నది. నా బిడ్డను కూడా అడిగినా నిలబడతావా అంటే నా బిడ్డ నిలబడన్నది. ఇక నేనే నిలబడ్డా లాస్ట్కి. ఇక
మూడు వస్తుంది.
మూడు అంతే అంతే కదా నాదో. ఓకే, ఎన్ని ఇంకా డౌట్స్ అని
క్వశ్చన్
ఏమైనా ఎనీ క్వశ్చన్స్?
ప్రేమ క్వశ్చన్ లేదా?
అరే మీరు చెప్పండి అబ్బా, మైక్ బంద్ చేయాలా అడుగుతారా?
ప్రేమ అడుగుతారు.
ప్రేమ్
మీకే టికెట్ ఇస్తే తగ్గిపోతుంది.
చలో, thank you.
Chit chat. Mic.